హాయ్ అండి, నమస్తే. ఎట్లా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? ఈరోజు సింపుల్గా మన తెలుగువారి ఇళ్ళల్లో ఎక్కువ చేసుకునే జున్ను అండి. జున్ను పాలు మా పాప అడిగింది చేయమని ఇప్పుడు నైటు. జున్ను పాలండి, బెల్లము, ఇది పెప్పరును యాలక్కాయలు అండి దంచాను. ఇవి కొన్ని మామూలు పాలు కూడా పోసుకుందామండి. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. పాలంటే మన ఇష్టం అండి. నాకు జున్ను పాలు క్వాలిటీ కూడా తక్కువ ఉన్నాయండి, అందుకని పాలు కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. బెల్లం అండి, మరీ స్వీట్ వేసుకుంటే పిల్లలు ఎక్కువ తినరండి. అలాగే మనం దంచి పెట్టుకున్న పెప్పరు, ఇవి జున్నులోకండి మనము మిరియాలు, ఈ యాలకులండి, ఇవి వేస్తేనే జున్ను బాగుంటుందండి. ఇది ఘాటుగా, ఇది స్మెల్తో. ఇవి కచ్చపచ్చగా దంచుకుందామండి. ఇట్లా కలుపుకుందామండి. బెల్లం కూడా కరగాలి. ఇట్లా ఒక 1 మినిట్ 2 మినిట్స్ తిప్పితే బెల్లం కరిగిపోతుందండి. ఇట్లా చూడండి, బెల్లం రావట్లేదు. అంటే స్పూన్తో రబ్ చేస్తే కరిగిపోతుందండి. మనం ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. నేనైతే ఇట్లా గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నానండి. సేమ్ రైస్ కుక్కర్లో కూడా వండుకోవచ్చు. దాంట్లో నేను రైస్ చేస్తున్నానండి. ఇట్లా స్టాండ్ వేసాను, కింద స్టాండ్ పెట్టుకున్నానండి. ఇది ఇలా పెట్టేసుకుందాం. మధ్యలో ఒకసారి తిప్పాలండి, ఎందుకంటే ఈ పెప్పరు ఇవన్నీ అడుక్కెళ్ళిపోతాయండి. అడుక్కెళ్ళిపోకుండా మనం తినేటప్పుడు కూడా మధ్యలో రావటానికి ఒకసారి స్పూన్ పెట్టి తిప్పుదామండి. ఒక 15 నిమిషాలు అట్లా పట్టిద్దండి. ఇట్లా పెట్టుకుని తర్వాత అయిన తర్వాత మధ్యలో ఒకసారి అవుతూ ఉండగా స్పూన్ పెట్టి తిప్పుకొని అప్పుడు చూద్దామండి. చూద్దామండి.
రెడీ అవుతుంది. ఇవన్నీ అడుక్కెళ్ళకుండా ఉంటాయండి, పైన కూడా ఉంటాయి, లేకపోతే అడుగునే ఉంటాయి. ఇంకా ఇంతేనండి. ప్లేట్ పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు, అంటే ఇప్పుడు 5 మినిట్స్ అయిందండి, ఒక 10 మినిట్స్ అట్లా పట్టిద్ది. అన్నీ చల్లారినాకే బాగుంటుందండి. చూద్దామండి. ఇప్పుడు నాకైతే 15 నిమిషాలు పట్టిందండి మ్యాక్సిమం. ఇట్లా స్పూన్ పెడితే ఏం అంటుకోకుండా వస్తే మంచిగా ఉడికిపోయినట్టు. ఇట్లా మనం పెట్టాం కదా, దీనికి ఏం అంటుకోలేదండి, అంటే జున్ను ఉడికిపోయిందండి. చూడండి, వాటర్ పోస్తే ఇలా వస్తాయి అంటండి. మనం స్టవ్ కట్టేసుకుని చల్లారినాక చూద్దామండి. మనం చేసుకున్న జున్ను అండి రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా అంటే వాటర్ కూడా ఏమి రావట్లేదండి. ఇట్లా అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఇట్లా చేసుకుని వీలుంటే కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్. ఎలా ఉంది?
చాలా బాగుంది.
Thank you. ఇట్లా అండి జున్ను చేసుకునే పద్ధతి. మీరు కూడా ఇట్లాగే చేసుకుని వీలుంటే కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.